హలో అండి, తులసి గురించి మనం ఇన్ని తెలుసుకున్నాం కదా, మరి ఆధునిక పరిశోధనలు ఏం చెప్తున్నాయో చూసేద్దామా? ఫస్ట్ థింగ్, డయాబెటీస్ పేషెంట్స్కి ఇది గ్లూకోజ్ లెవెల్స్ని తగ్గించడంలో ఉపయోగపడుతుంది. కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుంది. COX-2 ఇన్హిబిటర్గా క్యాన్సర్లో పెయిన్ కిల్లర్గా ఉపయోగిస్తారు. తులసి ఆకులు ధాన్యం నిలువ చేయడంలో ఉపయోగిస్తారు. తులసి మాలని ప్రతిరోజు ఆలయాలలో భగవంతునికి అర్పిస్తారు. తులసి తీర్థాన్ని పూజల్లో వినియోగిస్తారు, ప్రసాదంగా స్వీకరిస్తారు. తులసి కృష్ణుణ్ణి ప్రేమించిన గోపికగా రాధ శాపంతో భూలోకంలో అవతరించి కృష్ణ సాయుధ్యాన్ని తపన పడే లక్ష్మీ అంశగా పురాణాలు పేర్కొంటాయి. కార్తీక మాసంలో తులసి వివాహం జరిపిస్తారు. ఆ రోజున చాలా పవిత్ర దినంగా భావిస్తారు. అగస్త్య సంహితలో ఏం చెప్తుందంటే, తులసికి నారు పోసిన, నాటిన, చూసిన, తాకిన, మొక్కిన, పోషించిన అట్టి వారికి ధర్మ, అర్థ, కామ, మోక్షాలు లభిస్తాయని చెప్పబడింది. సర్వతీర్థాలు, సర్వదేవతలు, సర్వవేదాలు తులసి మొక్కలో ఉన్నట్టు హిందువుల భావన. మరణం ఆసన్నమైన వారికి సద్గతులు కలగాలని తులసి తీర్థం తాగించడం భారతీయ ఆచారం. ఇలా పుట్టిన వాటి నుంచి చనిపోయేంత వరకు మానవునికి ఉపయోగకారిగా నిలుస్తున్న మొక్క తులసి. జయం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe, and please stay tune for more. Thank you.